Hi friends, welcome to Chinni vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇంటి చుట్టూ మొక్కలకి పాదులు తీసి శుభ్రం చేద్దాం పట్టింది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. నాగరాజు అయితే పాదులు తీసేస్తాడు పారతో, చూద్దాం పదండి.
ఈరోజు వచ్చేసి ఇంకా పొద్దునే లేవంగానే మా వైఫ్ ముగ్గేయటం ప్రారంభించేసింది. ఈ ముగ్గు అయిపోయిన వెంబడే ఇంకా మేము గార్డెన్ క్లీన్ చేసుకొని ఆ పెంటపోగు ఎత్తుకొచ్చి, నిన్న తీసుకొచ్చామని చెప్పాం కదండి నైట్ వెళ్ళి ఆ పెంటపోగు తీసుకొచ్చి మొక్కల్లో పోసేసి నీళ్లు పోసి మొత్తం క్లీన్ చేసి ఇంకా ఈ వ్లాగ్ తీద్దామని చెప్పి ట్రై చేస్తున్నాము. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది మా ఛానల్ని. అలా రికమెండ్ చేయడం వల్ల కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే వాళ్ళకి నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. మీకు కూడా నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి, మీ రిలేటివ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ. మాకు ఇంకా సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి 1080 మెంబర్స్ ఉన్నారండి సబ్స్క్రైబర్స్. ఒక 1 2K 3K అట్లా అయితే మాకు కూడా రెవెన్యూ అనేది వస్తుంది. రెవెన్యూ రావటం వల్ల మేము ఇంకా మంచి మంచిగా వీడియోస్ తీయటం కుదురుతుందండి. రాడ్డు కూడా ఎత్తురు పోయింది, రాడ్డు ఎత్తురా, అక్కడ కూర్చున్నారు రాడ్డు.
ఏ రోడ్డు ఇదిగోండి, ఈరోజు శుభ్రం చేద్దామని చెప్పేసి చుట్టూ కూడా ఓడవాలా నేను అసలు. ఇది అల్లేసింది నాగరాజు, రావట్లే గట్టిగా ఉంది. దీనికి కర్ర పాదాలు నాగరాజు. ఇంకో రాడు. హాయ్ చెప్పు నాగరాజు, చెప్పు.
హాయ్.
మధు ఏం చేస్తున్నా? అదిగో రోలంతా అలా మట్టి చేసేస్తుందండి. ఏది చూపి, ఏంది అది? ఇంకా పచ్చడి ఎలా చేస్తారు? కడుగుతా? మరి కడుగు అయితే మొత్తం కడగాలి నువ్వు ఈరోజు.
పెంటపోగు ఎట్లా వేయాలి?
దాంట్లో మొదట్లోనే వేసేసి కొంచెం నీళ్ళు పోతే సరిపోయింది. ఈ చెట్టు కూడా చక్కగా తీసేసి పైకి కట్టాలి నువ్వు ఈరోజు. ఈరోజు నాగరాజుతో ఫుల్ ఒళ్ళు పులిసిపోవాలి పనికి. అయిపోయిందా? మొత్తం ఒకసారి వేసుకోవద్దు, ఒక్కో చెట్టుకు ఒక్కో చెట్టుకు ఎందుకు?
ఒకసారి వేసుకుని పోతే అయిపోయింది.
చెప్పమ్మా.
నువ్వు అంతలో నేను మొక్కలు చూపించి మాట్లాడుతూ ఉండు.
చూపి, ఇదిగో అందుకని పూజ చేస్తున్నావు నువ్వు స్వామికి. ఇగోండి నాకు ఈ అంటే ఇష్టం, నాగరాజుకి అయితే ఇష్టం ఉండదు. కానీ అయినా కానీ నువ్వు చుట్టూ గచ్చే ఇచ్చిన దాకా నేను ఇలా పెడతానే ఉంటానని చెప్పేసి పెట్టాను. ఇగోండి ఇవన్నీ ఒకటే కలరు. ఇక మొన్న వేరే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను కలర్స్. ఇదిగోండి పింక్, ఇదొక కలరు, ఇదా ఆరెంజ్. ఇంకా కలర్స్ రాలా, కలర్స్ ఇవన్నీ కొంచెం ఒత్తుగా పెరిగితే ఇక అప్పుడు ఈ ఇదిగోండి తమలపాకు చెట్టు చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టానండి నేను. ఇదిగోండి గోడ పక్కన 3 అంట్లు పెట్టాను. 3 అంట్లు పెడితే ఒక అంటే బతికింది.
చూడండి
చెప్పి ఏం చెట్టు అది?
పువ్వుల చెట్టు,
మందార పువ్వు చెట్టు.
మందార పువ్వు చెట్టు.
ఇదిగోండి ద్రాక్ష చెట్టు,
ఏది?
ఇదా గులాబీ చెట్టు.
మరి
చెట్టు చెట్టుకి ఆంచెను మా పిల్లలకు కట్టించిన ఆంచెన్లు నేను చెట్లకు కడుతున్నా.
మరి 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 కాయలు కాయట్లేదా? కాయలు కాయట్లేదా?
ఏం కాయలు?
నువ్వెంత చెప్పే చూడు, ఆ కాయలు కాయట్లేదా?
ఏం కాయలు చెప్తే అప్పుడు చెప్తా.
అమ్మయ్యా, ఈ కాయలు కానట్లేదా అమ్మా?
ఇంకా పెద్దది అవ్వాలి చెట్టు. ఇదిగోండి నాగరాజు పంది చూడండి ఒకసారి. గులాబీ చెట్టు కన్నాము ద్రాక్ష చెట్టు కలిపి పందిరేసాడు. మీకు ఎవరికైనా ఫోన్ కావాలంటే ఫ్రీగా ఫోన్ ఇస్తాం. అయ్యో దారం కూడా తెగిపోయింది. నారాజు ఫోన్ కావాలా? చెప్పు ఫోన్. ఇదిగోండి ఇదేమో శంకు పువ్వుల చెట్టు. దీంతో గ్రీన్ టీ చేస్తా. అంటే అండి ఇది బ్లూగా ఉంది కాబట్టి బ్లూ టీ అనమాట. అయితే ఇది
ఇంకా పెద్ద పూలు, ఇదిగో ఆకులు,
ఇదిగోండి ఆకులు.
ఇదిగో
ఇదైతే నేను ఇది మొత్తం అల్లిన తర్వాత చూపిస్తానులేండి. నేను ఒకటి చేద్దామని అనుకున్నాను, దాన్ని ఒక ప్లాన్తో పెట్టాను అక్కడ ఆ చెట్టు.
అదే.
ఇదిగోండి మల్లి చెట్టు. ఇదిగోండి వాటిల్లో కలర్స్ గడ్డి పువ్వు చెట్లలో. నాగరాజు అయితే ఎన్ని పాదులు చేశాడో చూద్దాం పదండి. నువ్వు అంత పాదులు చేసినా సాయంత్రం విశ్వ వచ్చిన తర్వాత మొత్తం తీసేస్తాడు.
చెయ్యాలి.
స్పూను. ఇదిగోండి మా పిల్లల ఆటలు అలా ఉంటాయి, స్పూన్లతో, గిన్నెలతో, గెరిటలతో. ఏనా రాజు? ఎన్ని బొమ్మలు కొన్నా కానీ అంతే. చెప్పు చెప్పు, మాట్లాడు, సైలెంట్గా తీస్తున్నావండి.
ఏంది?
ఆ మట్టి చెయ్య తల్లో పెట్టుకుంటున్నావా?
సరిపోద్దిగా?
సరిపోద్ది. ఇది నాగలక్ష్మి గిత్త పోయిద్ది ఈ అంటూ అడుగుతుంది అది. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా పెట్టాలి ఒక అంటు.
ఇంకోటి దేనికి?
ఇంకోటి దీనికి.
ఇదే మొక్క.
ఇది అదే లిల్లీ పూలు లాగా పొడుగ్గా వస్తున్నాయి నారాజు. పార్వతి అత్తయ్య ఇచ్చింది అది. అది చెట్టు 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 ఇదిగో అదే ఈ చెట్టు శంకు పూల చెట్టు. మొన్న శ్రీలక్ష్మి వాళ్ళ ఇంటికాడ విత్తనాలు తీసుకొచ్చా. ఇటు ఒక చెట్టు కూడా వేస్తే సరిపోయిద్ది అని చెప్పి.
అమ్మ నా చెట్టు తవ్వేస్తుంది.
సైలెంట్.
అమ్మా, మొన్న ఇత్తనాలు తీసుకొని చేలో ఇత్తనాలు ఉన్నాయి, ఆ ఇత్తనాలు పడేసాడు నిజంగా. చెట్టు జాగ్రత్త నా చెట్టు.
అసలు వేసిన 5 రోజులకే వచ్చేసింది.
అమ్మ నా చెట్టు
ఏయ్ మధు సైలెంట్గా ఉండు. కాడెళ్ళే వచ్చి పువ్వులు పోతుంది దీనికి, ఈ చెట్టుకి. ఇంకో ఇత్తనం రాలా, ఒక ఇత్తనం వచ్చింది.
అది కూడా వచ్చింది.
అది కూడా వస్తే ఇది తులసి కోట కొంచెం పక్కకు జరిపి.
అమ్మ పెళ్లి జరుగుతుందండి, దండి కాస్తున్నానండి.
అమ్మకు పెళ్లి జరుగుతుందండి, దండ కడుతున్నానండి అని. చాలే, చిన్న చెట్టే కదా. ఏయ్ ఇదిగో ఇదిగోండి, రాత్రి దొంగతనం చేశానని చెప్పేసి చెప్పాడు కదా నాగరాజు. పెంట పోగు ఇదిగోండి. దీనికి అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ఉన్న కర్రలు తీసుకొచ్చి పాతాలి. ఇదిగోండి కొత్తిమీర తీసుకొచ్చాను. కొత్తిమీర కట్ చేసి ఇక్కడ పెట్టాను 4 కాళ్ళు. మరి వస్తాయో రావు. ఆ కొత్తిమీరది ఇదవ్వకుండా పెట్టు చెయ్యి.
ఈ చెట్టు పెద్ద అయిన తర్వాత ఒకరోజు గ్రీన్ టీ కాసి నాగరాజుకి ఇవ్వాలి. తాతవా? దాంట్లో పంచదార వేయరు. ఆహా, తేనె. వేడి నీళ్ళలో ఆ పువ్వులు వేసి కాసిన తర్వాత కలర్ చేంజ్ అవుతాయి కదా, ఇక అప్పుడు అయ్యో గ్లాసులోకి పోసుకొని ఇక తేనె వేసుకొని తాగుతాం.
నాకు రావాలి, నాకు కూడా అయితే జ్యూస్ పెట్టు. నాకు
ఫోన్ తీసుకో లోపల.
చూసేవా?
వద్దు.
ఫోన్ చూసుకుంటా.
ఆ రోజు టిఫిన్ చేసావా? టిఫిన్ చేసావా? ఏం చేసా?
ఊతప్పం. ఊతప్పం ఇచ్చంగుడిది.
ఊతప్పమా? ఇంకా ఈరోజు మీకు స్పెషల్ ఏంటి?
పులిహోర.
పులిహోర. మా ఇంట్లో స్కూల్ డేస్ కానీ స్టార్ట్ అయినాయి అంటే రోజు మ్యాక్సిమం రోజు మార్చి రోజు పులిహోర, కోడిగుడ్డు కూర అంతే. మా అబ్బాయి అయ్యే తింటాడు, మేము కూడా ఇక అయ్యే తినాలి. ఇగోండి చేసేసినాం. ఈ పాదులు చూద్దాం మనం వెళ్ళి. 1, 2, జామ చెట్టు 3, మందార చెట్టు, సన్నజాజుల చెట్టు. ఇదంతా ఇప్పుడు చెక్కుతాడు, చెక్కిన తర్వాత అప్పుడు ఊడవాలి. గులాబీ చెట్టు మందార చెట్టు పాదనం, గులాబీ చెట్టు పాద అంత పోవాలి కదా, కానీ తీయాలి. గోడకైతే చక్కగా అల్లిద్ది. మనం తేక కట్టి దానికి అల్లిస్తున్నాం కాబట్టి రేకుల మీద అల్లిచ్చేయడం అది.
ఏంటి ఏర్లన్నీ దానివేనా? ఇది ఎర్రమట్టి వేయటం వల్ల గట్టిగా అయిపోయింది మట్టి.
ఎర్రమట్టి అయితే బలం కదా, అందుకని వేసా ఎర్రమట్టి. అది గులాబీ చెట్టు చచ్చిపోయింది కదా, ఆ చెట్టులో అది చెట్టు తీసుకొచ్చిన మట్టి ఉంటే దాంట్లో వేసా. అట్లా కట్టేయాలి చుట్టూ గచ్చేసిన తర్వాత. కట్టేస్తావా? ఎర్ర చేపలు పడతానికి వెళ్దామా ఆ రోజు? మా ఆయనకి చేపలు పట్టడం ఏది రాదు, తినడు పట్టడు. ఇక్కడ నారింజకాయ చెట్టు ఉండాలి నారాజు, చెట్టు పీకేసింది మధు. చాలే.
నాగరాజు వేసిన పందిరి చూడండి, ఇందాక చూపించాను కదా. ఇట్లా పట్టుకుంటేనే చాలు ఇలా ఊగిపోతుంది. ఇది కట్ చేసే నారాజు, అంటు కడదాం. ముదురు ముదురు కొమ్మ ఒకటి ఎండిపోతుంది. ఇది కట్ చేస్తే అంటు కట్టచ్చు. గుచ్చుకుంటాయి. ఆ పిచ్చి మొక్కలు పీకేసాయి. అక్కడ అయ్యి ఉన్నాయి నారాజు, నారాజు చెట్టు, పచ్చిమిరపకాయ చెట్టు అది. కూరగాయలు కట్ చేసినప్పుడు అటు పోతే నీళ్ళు అట్లా చెట్లు వస్తున్నాయి.
నాన్న బాలు.
ఈ గడ్డి చెక్కాలి నారాజు, పున్నగంట కూర గడ్డి. కానీ మనం వాడుకున్న నీళ్ళు పోస్తున్నామని చెప్పేసి వాటిని టబ్లో పెడితే అప్పుడు మనం పప్పు వండుకోవడానికి పనిచేస్తుంది.
నువ్వేం బాధ?
అంటే
నువ్వేం బాధ?
పులువు అత్తయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి తీసుకురా. ఇదేంది ఈ గడ్డి అత్త?
ఎవరు కూడా మిస్ అయిపోవద్దు. అందరూ మెలకువ కలిగి ప్రార్థన చేసిన వారితో ప్రతి క్షణం అందరూ కూడా కలిసి ప్రార్థన చేయడం జరుగుతుంది.
ఈ చెట్టుకే ఒకసారి వేరే రంగు పువ్వు వచ్చింది కదా, వైట్ అను. అది షార్ట్ కూడా అప్లోడ్ చేసినట్టున్నాం కదా. వైట్ అను రెడ్ పింక్ కలిసి వచ్చింది. నేను పెట్టిందాం ఎర్ర మందారం అయితే వైట్ అనం పింక్ కలిసి వచ్చింది.
అంతలో మన నారింజ చెట్టు అవి చూపించరా.
చూపించా. నారింజ చెట్టు చూపిలా, నారింజ చెట్టు చూపిస్తాను. ఇంకెన్నో అయిపోయినాయిగా, అదొకటేగా మల్లి చెట్టు ఒకటేగా, మల్లి చెట్టు నారింజ చెట్టు.
నారింజ చెట్టుకి పాదు చేయలే. నారింజ చెట్టు ఏడ చెప్తుంది
తీవా?
తీసినా ఉండదు అది.
పెంటపోగేద్దాం అబ్బాయి, కాయలు రాలిపోతున్నాయిగా.
దాని చుట్టూ ఇటు వేసింది.
అయిపోయింది. అలుపు వచ్చేసిందా? ఇదిగోండి ఈ మొక్కకైతే ఒక చిన్న స్టోరీ ఉంది, చెప్తాను చూడండి. ఇదైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చాడు నారాజు, ఎంతో ఇష్టంగా తెచ్చాడు. మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న మొక్కలేమో చక్కగా ఆకులతో చక్కగా ఆకులు బాగున్నాయి, చెట్టు కూడా బాగుంది. కానీ ఈ చెట్టు మాత్రం ఇలా అయిపోతుందని పాపం రోజు చూస్తాడు ఆ చెట్టు. ఇంకా నేను ఈ గడ్డి పువ్వు మొక్కలు పెట్టా. ఈ కింద పెట్టాలి, పీకి కింద పెట్టాలి అంట్లు. ఆ చెట్టు కట్ చేయాలి నారాజు. ఇగో ఈ ఈ కట్ చేస్తుంటే ఒత్తుగా వస్తుండే చెట్టు. ఎందుకంటే ఎటు మల్లెపూల కాలం అయిపోయింది. వచ్చే సంవత్సరానికన్నా మధు జుట్టులో కన్నా మల్లెపూలు రావాలి. పువ్వు ఉందిలే, ఇది వద్దులే. ఉందా?
ఇంకేమైనా ఇంకేం లేదా?
ఇంకేం లేవు మరి. పాల చెట్టు అసలు నారింజకాయలు అయితే తీయగా ఉంటాయి. ఇప్పుడే పిందెలేసింది, కాపు అయిపోయింది. ఇగోండి పిందెలేసి చెట్టు అంతా వేసింది, కానీ చాలా పిందెలు రాలిపోయింది. ఇదిగోండి పిచ్చి కూడి పెట్టింది ఇంట్లో. అని చూపిస్తా, క్లియర్గా కనిపించట్లా. ఇదిగోండి ఇక్కడ తేనె తుట్టి పోయింది, అక్కడ ఉంది, కనిపించట్లా. కానీ ఇట్లా ఎక్కువ మాకు ఒక గుప్పిడి అంతే. చాలు. చాలే. ఈ చెట్టు పెట్టాలి నారాజు, పెట్టిన తర్వాత ఇద్దాను. చాలే. దీనికి ఎక్కువ మాకు నారాజు, అంత మాగా చాలు చాలు చాలు. ఎందుకంటే అది వేడి ఎక్కువ, అంత పెద్ద చేనికే ఒక ట్రక్కు తోలిస్తారు. దీనికి ఒక గుప్పుడు.
చాలా దానికి వద్దులే, దానికి వద్దులే, ఎందుకు దీనికే. చాలా మొత్తం అవ చేయాలని కదా. మరి నారింజ చెట్టుకి ఏమేస్తా?
మళ్ళీ తెద్దాం సాయంత్రం.
నువ్వు దొంగతనం చెయ్యి ఈసారి, సరేనా? నేను దొంగతనం చెయ్యి, నన్ను రాత్రి ఎగతాళి చేసావుగా. అయిపోయిందా? కంప్లీట్. ఆపనా?
నీళ్ళు పోయాలి దానికి.
నీళ్ళు పోయాలి.
కొద్దిగా నీళ్ళు పోసి. 500 పోసి.
పాదులు చేసి పెంట పోగేసి నీళ్ళు పోతున్నాడు. టైం ఎంత అవుతుంది? 10ంటికి. ఎన్నింటికైనా కానా? చెట్టు చెట్టు జామ చెట్టు పెద్ద చెట్టు మీద కూడా ఎందుకు పోతున్నాను ఆ రోజు?
కడుగుతున్నా చెట్టు నీట్గా.
చెట్టుని కడుగుతున్నావా? ఎంత నీట్నెస్. చెట్టుకు వస్తాయి. ఆ చెట్టుకు బకెట్ నీళ్ళు పోయాలి అసలు. వాటర్ ఉన్నా సార్? మధు, మధు వాటర్ ఎత్తురా.
ఒక మొక్క.
గడ్డి చెక్కాలిగా, మర్చిపోయాను. ఆ కొంచెం గడ్డేనా రాజు? ఆ కొంచెం గడ్డి చెక్కాలి. ఇదిగో ఆ కొంచెం గడ్డి చెక్కేసేస్తే ఆ మూలన ఆ పుల్లలు అవి తీసేసేద్దాం. అక్కడ తుక్కు తుక్కుగా ఉన్నట్టు ఉంటుంది.
దానికి వద్దు గిరి చెప్పి.
ఇదే ఇగో ఇయ్యి, ఇగో చిన్న చిన్నవి. ఆ రాజు వాటర్ తాగబ్బాయి.
కొంతసేపు ఆ తాత వచ్చింది చేసేటం కదా అసలు.
చూడు.
ఇక్కడ. తీయాలి, మీ అబ్బాయి పని చేస్తుంటే. అయిపోయిందంతా? ఆపేస్తున్నా. హాయ్ అండి, ఈరోజు అయితే మన గార్డెన్ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రేపు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మేము ముందుంటాం.
మీరు అంటే ఇంకేమేమి పెట్టాలి మొక్కలు అని చెప్పి చెప్పండి. ఆ మొక్కలు తీసుకొచ్చి పెట్టడానికి ట్రై చేస్తాం మన గార్డెన్లో.